హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూద్దాం సరదాగా సరదాగా కొంచెం సేపు. చీరకు పిన్నులు పెట్టుకుంటే చీర దారాలు వచ్చేస్తాయి. ఇలా పెట్టుకోవడం మనకు అందరికీ అలవాటే, ఇదేం కొత్త ఏం కాదు కదా. ఇవి బాగున్నాయా? ఇవేం కొత్త ఏమీ కాదు. అయితే ఇది ఇష్టపడి కొనుక్కున్నా. ఏమైందంటే మొత్తం అసలు ఉండట్లేదు అది. కానీ దాని అందం ముందు ఇది చాలా అందంగా ఉంది. ఎందుకంటే ఇది పెట్టుకుంటే అసలు ఏమీ దారాలు రావట్లేదు, ఊడిపోవట్లేదు. అది పెట్టుకుంటే దారాలు రావట్లేదు కానీ ఊడిపోతుంది, అస్తమానం ఊడిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంటుందిగా. అందుకే దీనికి నెయిల్ పాలిష్ వేసి ఈ పిన్ పెట్టుకుంటున్నాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా అవి అలా పాడైపోతే అయ్యో ఏం పెట్టుకోవాలని ఆలోచించకుండా ఇట్లాగా నెయిల్ పాలిష్ ఇలాగా రాస్తే చక్కగా ఉంటుంది, దారాలు రావు చీరకి పెట్టుకున్నప్పుడు. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.